ఇందాక దారిలో వస్తుంటే ఎన్టీ రామారావు గారి విగ్రహాలు కనిపించినాయి, దండలు వేస్తున్నాయి. ఈరోజు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు అంట. ఆ మహానుభావుడికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు, నా నమస్కారాలు. ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని ఆశిస్తూ, ఉదాహరణకి మన జంపరకోట రిజర్వాయర్ ఉంది, 1983లో ప్రారంభించాల్సింది. ఈ రోజుకి ముఖ్యమంత్రి గారు 4 దశాబ్దాల అనుభవం, 40 సంవత్సరాల అనుభవం ఉన్నారు. 1983లో చేసిన కనీసం 5-16 కోట్లు అయిపోయే ప్రాజెక్టు కూడా ఈ రోజున మన జంపరకోట రిజర్వాయర్ అవ్వట్లేదు. అది మన దుస్థితి, అది మన దౌర్భాగ్యం. కేవలం రాజకీయ అనుభవం ఉంది, 4 దశాబ్దాల అనుభవం ఉందంటే సరిపోదు. ఈ అనుభవంతో ప్రజలకి మీరు ఏం చేస్తున్నారు? శ్రీకాకుళం ప్రజలు వెనుకబాటుతున్నారని మీరు ఎలా పోరాడుతున్నారు? మన పాలకొండ అభివృద్ధికి మీరు ఏం కృషి చేస్తున్నారు అని సమాధానం చెప్పకుండా కేవలం 4 దశాబ్దాల అనుభవం ఉందంటే అది నమ్మశక్యంగా లేదు. ఆ 4 దశాబ్దాల అనుభవం ఒక ఇసుక మాఫీ చేయడానికి పనికొచ్చిందేమో, ఇసుక దోపిడీ చేయడానికి పనికొచ్చిందేమో, కానీ ఒక తోటపల్లి రిజర్వాయర్ సమస్యని పూర్తి చేయడానికి అది మీ అనుభవం సరిపోవట్లేదని నేను పాలకొండ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను ముఖ్యమంత్రి గారు. ఇంతమందికి షేక్ హ్యాండ్ ఇవ్వడం ఎలా కుదరదు చెప్పండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ముఖ్యంగా మన సమస్యల కోసం చాలా అధ్యయనం జరగాలి. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం సంపూర్ణమైన అవినీతితో కూరుకుపోయింది. శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా ఏ మూలకెళ్ళినా ప్రతి చోట 2 వినిపిస్తున్నాయి. ఒకటి భూ కబ్జాలు, 2 ఇసుక దోపిడీ. మనకి ప్రాజెక్టులకి డబ్బులు ఇవ్వడానికి డబ్బులు లేవు, తోటపల్లి సర్వే డబ్బులు లేవు. కానీ ఒక్కొక్క ఎమ్మెల్యే 30 కోట్ల పైన ఇసుక మాఫియా ద్వారా దోపిడీ చేయడానికి అంత దోపిడీ చేస్తారు. కానీ ప్రజల అవసరాలు తీర్చడానికి, ప్రజలకి కనీస అవసరాలు తీర్చడానికి డబ్బులు లేవు. కానీ వారి వారి జేబులు నింపుకోవడానికి ఈ రోజున ప్రజలు ధనానంతా దోపిడీ జరుగుతూ ఉంది.